హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈరోజు వీడియో శుక్రవారం రోజు వ్లాగ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని subscribe చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ కోసం ప్రీవియస్ వీడియోస్ కూడా ఒక్కసారి చెక్ చేయండి. వీడియో వచ్చేటప్పటికి మార్నింగ్ త్రీ థర్టీ అయింది అనుకుంటండి. ఇంకా అప్పుడు లేచి ఊడ్చాను ఊడ్చాను ఎందుకని ఇంత ఎర్లీగా లేచానంటే ఇది పోలీ పాడ్యమి రోజునమాట. ఫ్రైడే ప్లస్ పోలీ పాడ్యమి రెండు కదా. ఇంకా అందుకనేసి నేను నెల రోజులు మొత్తం చేయకపోయినా సరే నేను మాత్రం ముందు రోజు అంటే ఫస్ట్ రోజు అలాగే లాస్ట్ రోజు కార్తీక మాసం లాస్ట్ రోజు తప్పకుండా అయితే చేస్తాను. ఇంకా అందుకనేసి మార్నింగ్ అయితే లేచాను అనమాట. ఇంకా నైటే అంతా క్లీనింగ్స్ అయిపోయినాయి, జస్ట్ ఊడ్ చేసుకోవడమే అనమాట. ఇంకా రెండు వైపులా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా పోలీ పాడ్యం నుంచి ఇప్పటి వరకు కొంచెం లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి అస్సలు అవ్వలేదు. ఇది కూడా అప్పటికప్పుడు అసలు ఈ వీక్లో ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేదని చెప్పేసి చేశాను అనమాట. అంత కొంచెం దాత్విక్ అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి, సో అందువల్ల అనమాట. వాడు ఇప్పుడు నేను ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం లేకపోతే ఇంకా వేరే ఏదన్నా నేను ఫోన్లో ఉన్నాను అనుకోండి, వాడు కూడా కొంచెం డిస్టర్బ్ అవుతాడని నేను అస్సలు పట్టుకోవట్లేదు ఫోన్ కూడా. వాడు లేనప్పుడే షార్ట్స్ కూడా అప్లోడ్ చేసేసుకుంటున్నాను. కానీ ఈరోజు వీక్ మొత్తంలో ఒక్కటి కూడా వీడియో పోస్ట్ చేయకపోతే మళ్ళీ నా ఛానల్ వెనక్కి వెళ్ళిపోయిద్దామని భయం వేసి ఇంకా అయితే కొంచెం చేస్తున్నాను అనమాట. ఎందుకనంటే రేపు సండే కదా, మళ్ళీ వాడిని కొంచెం చదివించుకోవచ్చు. ఈరోజు కొంచెం వాడు రెస్ట్ తీసుకున్నా సరే అందుకనేసి అనమాట. మార్నింగ్ ఖాళీగానే ఉంటాను కదా అనుకోవచ్చు. వాడు ఆఫ్టర్నూన్ అంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా వచ్చేస్తున్నాడు. ఎగ్జామ్స్ కదా, హాఫ్ డేనే. ఇంకా సెవెన్ థర్టీకి వెళ్తాడు, లెవెన్ థర్టీ కల్లా వచ్చేస్తున్నాడు. టెన్కి చిన్నాడిని అయితే అంగన్వాడీ పంపించాలి. అంటే అనుకోవచ్చు మార్నింగ్ అంతా ఏం చేస్తున్నావు అని. దానికోసం అయితే నా షెడ్యూల్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. నేను మార్నింగ్ నుంచి ఏం చేస్తాను అనేది వీడియో మొత్తం షూట్ చేయలేకపోయినా మాటల ద్వారా అయితే చెప్పేస్తున్నాను.
ఇంకా హద్విక్ని పంపించేటప్పటికి టెన్ అవుతుంది అనమాట. టెన్ దగ్గర నుంచి నేను వాడెళ్ళి ఇక్కడ ఆగం చేసినవన్నీ సదురుకోవడం అదంతా సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత నుంచి వంట స్టార్ట్ చేస్తే మళ్ళీ దాత్విక్ వచ్చేస్తున్నాడు, హద్విక్ వచ్చేస్తున్నారు. ఇంకా అలా అలా మళ్ళీ వాళ్ళకి తినిపించుకోవడం, వాడిని పడుకోబెట్టుకోవడం, చదివించుకోవడం ఇదే సరిపోతుంది. అందువల్లే పోస్ట్ చేయలేదన్నమాట. ఇంకా మొత్తం రెండు వైపులా ముగ్గు పెట్టేసి ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా ఇక్కడ పోలీ పాడ్యమి అంటే ఫస్ట్ నీళ్ళల్లో వదలడమే కదా దీపాలని, అందుకనేసి ఫస్ట్ వాటికైతే అరేంజ్ చేసుకుంటున్నాను. నిన్న నైట్ అయితే అసలు ఏం చేసుకోలేదు, క్లీనింగ్స్ అవన్నీ చేసుకునేటప్పటికే నిన్న టైం అయిపోయింది. అందులో మళ్ళీ నేను ముందర చేసుకుని పెట్టుకున్నాను అనుకోండి, హర్దిక్ వాటిని ఉంచాడు. మొన్న అంటే లాస్ట్ ఇయర్ వరకు అయితే నేను ముందలే ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. మొత్తం అన్నీ నైట్ అంతా లెవెన్ ఆ టైం వరకు పెట్టేసుకుంటా చక్కగా ఫ్రెష్ అయిపోయి. కానీ ఇప్పుడు కనుక నేను అలా పెట్టుకున్నానంటే వాడు అసలు దాన్ని ఉంచడు, పాడు చేసేస్తాడు ఏ టైం అయినా సరే. అందుకనేసి ఇంకా లేవలేదనమాట. ఈరోజు నాతో పాటే లెగుస్తాడు కదా, ఎక్కడ లెగుస్తాడని భయం వేసింది. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసుకున్నాను, కానీ లేవలేదు. మా వారిని కొంచెం చూస్తూ ఉండండి, జో కొట్టండి అన్నాను. అత్తయ్య మామయ్య అయితే కృష్ణానదికి అయితే వెళ్ళారు. నాకు కూడా నది స్నానం అలా వెళ్ళాలని ఉంటుంది, కానీ ఇప్పుడే కాదు కదా, కొంచెం టైం పడుతుంది. ఎందుకనంటే పిల్లలు ఉన్నారు, పెద్ద అవ్వాలి, ఇంకా వాళ్ళంతా అయిపోయిన తర్వాత బాధ్యతలు అప్పుడు చూసుకోవాలి. అంటే బాధ్యత అంటే ఏం లేదు, కొంచెం పెద్ద అయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నప్పుడు అనుకోండి, మనం ఏ పూజలు కానీ ఎట్లాంటివి అయినా చేసుకోవడానికి అవుతుంది. ఇది చేయడానికే నాకు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఇంట్రెస్ట్ వల్ల చేస్తున్నాను అంతే. నాకు బాగా నచ్చే పనిలో ఏదన్నా ఉంది అంటే పూజలు చేయడమే నాకు బాగా ఇష్టం పని అంటే. ఇంటిని ఆర్గనైజ్ చేసుకోవడం నాకు ఎక్కువగా ఇంకా ఇలాంటివే ఇష్టపడుతున్నాను ఈ మధ్య అయితే. ఇదివరకు నిజం చెప్పాలంటే పెళ్ళైన కొత్తలో ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వరకు బయటికి వెళ్ళాలి ఎక్కడికైనా జాబ్కి అట్లా అనుకునేదాన్ని. నాకు అది ఇప్పుడు ఇంట్రెస్ట్ అస్సలు రావట్లేదు, బయటికి వెళ్ళి జాబ్ చేసే ఇంట్రెస్ట్ కానీ అలా ఏం లేదు. ఇంట్లో పని చేసుకోవడం, చేసిన పనిని చూసుకుని మురుసుకోవడం తప్పితే ఇంకా నాకు ఏది నచ్చట్లేదు. ఇంకా మళ్ళీ యాక్చువల్గా బయటికి కూడా వెళ్ళి ఉండడం, చుట్టాల దగ్గరికి అట్లా కూడా ఇష్టపడతలేదు నేను, చాలా తక్కువ అయిపోయింది. మాట్లాడడం కూడా తక్కువ అయిపోతుంది ఉన్న గుందికి. నేను అంటే ఎక్కువగా నా ఆలోచనలోనే ఉండిపోతున్నాను, మాటల కన్నా ఆలోచనలు, నెక్స్ట్ ఏం చేద్దాం, ఎలా నీట్గా అంటే ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఇదే థాట్ వచ్చేస్తుంది. అందువల్ల నేను అసలు మాట్లాడే అంత ఉండట్లేదన్నమాట. ఎప్పుడు చూసినా నా బ్రెయిన్ అయితే మాట్లాడడానికి కాకుండా ఆలోచించడానికే ఎక్కువగా ఇష్టపడుతుంది. అందువల్ల ఆలోచించి కొత్త కొత్త ఐడియాస్ అయితే తీసుకు తీసుకుంటున్నాను నా బ్రెయిన్ నుంచి, అందుకని మాట్లాడడం కూడా తక్కువ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే కొంతమందికైనా మోటివేషనల్గా ఉంటుందని, అంతకుమించి ఏం లేదు. అంటే నాకు తెలియంది ఏం చెప్పావు అనుకోవచ్చు, కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదండి. అందరికీ అన్నీ తెలియాలని అస్సలు రూల్ లేదు, కొంతమందికి కొన్ని తెలుస్తుంది. అందుకని ఈ విషయాన్ని అయితే షేర్ చేశాను. బోర్ కొట్టొచ్చుంటే సారీ అండి. ఇంకా ఇక్కడైతే పూజ ఈ విధంగా చేసేసుకున్నాను, చాలా సింపుల్గా చేసుకున్నాను. ఎంత అంటే ఆడంబరంగా చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత మనశ్శాంతిగా చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్ అనేసి మా వారు చెప్తున్నారు. ఎందుకు ఆ డైలాగ్ చెప్పారంటే, పువ్వులు తీసుకురాలేదు నిన్న, పువ్వులు తీసుకురమ్మంటే మన ఇంట్లో ఉన్నాయి కదా ఆ పువ్వులతోనే పెట్టేసుకో, నేను మర్చిపోయానని చెప్పారనమాట. అందుకనే ఆయన నేను బాధపడకుండా ఉండడానికి ఏదో ఒక మాటలు, అంటే అవి మంచివేనండి, మోటివేషనల్ వర్డ్స్ అయితే అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు నాకు. ఇంకా అందుకనే ఆ వర్డ్స్ వల్ల ఇంకా నేను ఇంత సింపుల్గా అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. లేకపోతే అయ్యో పువ్వులు లేవా అనే ఆలోచనలో ఉండేదాన్ని. కానీ పోలీ పాడ్యమి రోజు అసలు దాని కథ ఏంటో మొత్తం చెప్పారనమాట కూర్చోబెట్టి. నేను పువ్వులు తీసుకురాలేదని బాధపడుతుంటే అప్పుడు ఓకే కదా అనేసి నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. పోలీ పాడ్యమి స్టోరీ అయితే ఉంది, ఒకసారి వినండి. ముగ్గురు కోడళ్ళు అనమాట వాళ్ళు, అందరికీ తెలిసే ఉంటుంది. తెలియదు అంటే మాత్రం నాతో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మా వారు ఏ విధంగా నాకు చెప్పారో మీకు అదే విధంగా చెప్తానమాట, నాకు తెలిసినట్లుగా. నేను ఈ పూజనైతే నాకు నచ్చినట్లు, నాకు వచ్చినట్లు, నాకు తెలిసినట్లు అయితే పూజ చేసుకున్నాను. నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఏ విధంగా చేసుకున్నారు, చేసుకున్నారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా పూజా విధానం నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంకా మా వారు లాస్ట్లో వచ్చారనమాట. దండం పెట్టుకోవడానికి లేపాను, అంటే మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాను. ఇంకా తీసుకుని రాత్రికి లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి కదా, లంచ్ బాక్స్లోకి వారి రోజు అసలు నాకు ఏం వద్దు అని చెప్పాడు. నాకు పరోటాస్ కావాలి లేకపోతే పుల్కాస్ కావాలి అలాంటివి అని అడుగుతున్నాడు. సో అందుకనేసి నేను కొంచెం పీస్ఫుల్గానే ఉన్నా. ఎందుకనంటే ఇంకా సిక్స్ అవ్వలేదు, ఫైవ్ థర్టీ అయిందనమాట నేను ఇంట్లోకి వచ్చేటప్పటికి. ఇంకా ఫస్ట్ agneya deepam కూడా పెట్టేద్దాం కదా అనేసి పెట్టేస్తున్నాను అన్నపూర్ణాదేవికి. నేను ఎవ్రీడే చెయ్యకపోయినా సరే స్పెషల్ డేస్ మాత్రం, అంటే పండుగలప్పుడు నేను, అంటే ఇక్కడ మనం కిచెన్లో ఎన్వి వండుకుంటాం, మనం ఇంకా వండుకొని విధానం కాదు కదా, అందువల్ల నేనైతే డైలీ అయితే పెట్టను, నిజం చెప్తున్నాను. కానీ ఉంచుతా. ఇదివరకు అయితే అమ్మవారిని అక్కడే ఉంచేదాన్ని. స్నానం చేసినప్పుడు అత్తయ్య పెట్టడమో లేకపోతే నేను ధూపం చూపించడమో అట్లా చేసేదాన్ని. కానీ ఇప్పుడు హద్విక్ ఆ విగ్రహాన్ని కూడా ఇక్కడ ఉంచట్లేదు, అందుకనే మందిరంలోనే పెట్టేసుకోవాల్సి వస్తుంది. నేను ఇప్పుడు కూడా ఈ పూజ చేసుకుంటాను కదా, ఆగ్నేయ దీపం పెట్టిన తర్వాత సాయంత్రం వరకు వాడిని బాగా బతిమలాడితే అక్కడ ఉంచుతాడు, లేకపోతే కావాలని ఏడుస్తాడు. అందుకనేసి అలా అయిపోయిన తర్వాత మళ్ళీ లోపల పెట్టుకోవడం, మళ్ళీ రేపు గనక చేసే వీలుంటే మళ్ళీ బయటకు తీసుకొచ్చుకోవడం, ఇంతే జరుగుతుంది అనమాట. వీడి వల్ల చాలా తగ్గించుకోవాల్సి వస్తుంది. బయట కలశం పెట్టేదాన్ని ఇంతవరకు వాటర్ పోసి అది సానకి పసుపు రాసి అలా పెట్టేదాన్ని. మీరు నా ఓల్డ్ వీడియోస్ చూసుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. కానీ అది కూడా ఇప్పుడు ఉంచట్లేదు అనమాట. బయట ఉల్లిలో వాటర్ పోసి ఫ్లవర్స్ వేసినా ఉంచట్లేదు. అన్ అంటే పాడు చేసేస్తున్నాడు, చిన్నాడు కదా. నాకైతే చాలా విసుగొస్తుంది, ఈ మధ్య ఎక్కువైపోతుంది అల్లరి అయితే. ఎప్పుడు పెద్ద అయిపోతాడా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇయర్ త్వరగా అయితే బాగుండు, స్కూల్కి పంపించేద్దాం అనుకుంటున్నాను. ఎంత అంగన్వాడీకి వెళ్ళినా టెన్కి వెళ్తున్నాడు, ట్వెల్వ్ కల్లా వచ్చేస్తున్నాడు. అక్కడ కూడా చాలా అల్లరి చేస్తున్నాడంట, ఏడుస్తున్నాడు అని చెప్పేసి అత్తయ్య కూడా కూడా వెళ్ళాల్సి వస్తుంది. అసలు చాలా చిన్నాడు కదా, మేము గారం చెయ్యకపోయినా వాడే గారాబం తీసేసుకుంటున్నాడు. తీసుకుని ఎంత ఆగం చేస్తున్నాడు. పెద్దాడితో నిజం చెప్తున్నా అస్సలు ఇబ్బంది పడలేదు. ఎటువంటి అల్లరి కానీ ఆగం కానీ చేసేవాడు కాదు. ఎట్లాంటిది కింద ఉంచినా సరే అవి కింద మళ్ళీ ఈరోజు పెట్టి మళ్ళీ రేపు ఉంచినా సరే అలాగే ఉంచేవాడండి, అస్సలు పాడు చేసేవాడు కాదు. వీడితో మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాను. కొంచెం చిన్నాడు కదా, మొండిగా ఉంటాడు అసలు. మళ్ళీ ఏదన్నా టిప్స్ ఉంటే నాతో షేర్ చేయండి, ఏం చేయొచ్చు కొంచెం అల్లరి తగ్గించడానికి అనేసి. ఎక్స్పీరియన్స్ అయితే కనుక మనకి ఏ విధంగా వాళ్ళకి అల్లరి కానీ ఏదైనా తగ్గించవచ్చు తెలుస్తుంది కదా. అది ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను ఇక్కడ అయితే ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. అంటే బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ అందరికీ వేసేస్తాను ఒకేసారి. మామూలుగా లంచ్ ప్యాక్ చేయాల్సి వస్తే కర్రీ కూడా వండేస్తాను. నైట్ మళ్ళీ అన్నం మాత్రం ఆ టైంలో వేడిగా వండుతాను అనమాట. ఆఫ్టర్నూన్ పెట్టేసు ఒక స్టవ్ మీద పాలు పెట్టేసుకున్నాను, ఇడ్లీ ఒక స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఈరోజు పాలు పొంగల్ చేయాలి కదా, అందుకనేసి ఇంకా పాలు పొంగల్కి అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా ఏం ప్రసాదాలు అయితే ఏం చేయట్లేదు. దాతికి అడిగాను పులిహోర చేయనా అని. అంటే పులిహోర చేస్తే అమ్మవారికి కొంచెం పెట్టొచ్చు, వాడికి లంచ్ బాక్స్లో కూడా ప్యాక్ చేసేయచ్చు కదా అని అనుకున్నాను. కానీ వాడు నాకు అస్సలు వద్దంటే వద్దని చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయాడు. ఇంకా అందుకని వాడికి నచ్చిందే పెట్టాలి కదా. నేను మ్యాక్సిమం నా ఫోర్ కర్రీస్ ఉంటాయండి రొటే వీక్ మొత్తంలో, అవే నేను వండుతూనే ఉంటాను. ఎందుకనంటే నాకు లంచ్ బాక్స్ అనేది ఎంటీగానే రావాలి తప్పితే మళ్ళీ ఆడు రిటర్న్ తీసుకురాకూడదు. అందుకనేసి నా నేను మాత్రం మాకు నచ్చినా నచ్చకపోయినా వాడి కోసమైనా సరే అదే చేస్తాను. ఇంకా అందరికీ కావాలంటే ఇంకా ఈవినింగ్ మాత్రం ఏదో ఒక కర్రీ వేరే చేస్తానన్నమాట. మార్నింగ్ మాత్రం అందరికీ ఇదే కర్రీ ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు చేసి మళ్ళీ టెన్ నుంచి మళ్ళీ నేను చేస్తున్నాను అనుకోండి పని, అసలు నేను ఇంకా పని ఏంట్రా బాబు ఎనీ టైం చేస్తూనే ఉండాలా అని బాధ అయితే వచ్చేస్తుంది. అందుకని మార్నింగే నేను వంట అందరికీ చేసేసుకుంటున్నాను అనమాట. ఎంతవరకు చేయలేం కదా, కొంచెం రెస్ట్ కావాలి. కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్కి మళ్ళీ పని స్టార్ట్ చేయొచ్చు కదా. అప్పుడైతే ఫ్రెష్ మైండ్ ఉంటుంది, రిలాక్స్గా కూడా ఉంటుంది. నాకు మరీ స్ట్రెస్ తీసుకోకూడదు అనిపిస్తుంది అనమాట. ఇంతవరకు తీసుకునేదాన్ని ఇప్పుడు అసలు అంతా తీసుకోవట్లేదు. ఏదైనా అనుభవంతో కొంచెం కొంచెం తెలుస్తూ ఉంటుంది ఎలా చేయాలి ఎలా అనేసి. ఆ విధంగానే నేను ఈ మధ్య వెళ్తున్నాను. ఇంకా ఇక్కడైతే పరోటాస్ కోసం పన్నీర్ నేను నైటే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. చపాతీ పిండి కూడా కలిపేసి పెట్టుకున్నా. అంటే పూజ అంతా అయిపోయేటప్పటికి ఎంత టైం అవుతుందో అనేసి ఆ ఉద్దేశంతో అయితే పన్నీర్ కానీ చపాతీ పిండి కానీ కలిపేసి పెట్టుకున్నా అనమాట. కొంచెం సాఫ్ట్గా పెట్టేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. నెక్స్ట్ డేకి ఇంకా సాఫ్ట్ అయ్యి నాని బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ నేను ఏం వేసానంటే పన్నీర్లోకి ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి వేయనండి. దాని బదులు కారమే వేస్తాను. ఎందుకనంటే మళ్ళీ అక్కడెక్కడైనా నోటికి తగిలితే వదిలేస్తారు కదా పిల్లలు, అందుకనేసి నేను జస్ట్ త్రీనే చేశాను. అది కూడా కొంచెం మందంగా చేసామనుకోండి ఇష్టంగా తింటారు, టమ్మీ ఫుల్ అయిపోద్ది కదా, లంచ్ బాక్స్లో కదా, స్నాక్స్కి కాదు, అందుకనేసి కొంచెం మందంగానే చేసుకుంటున్నాను. దాంట్లో చాట్ మసాలా, సాల్ట్, కారం, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. లెమన్ వేయాలి, నేను అసలు మర్చిపోయాను. మా దాత్విక్ తర్వాత వచ్చి మమ్మీ లెమన్ వేయలేదా, కొంచెం పుల్లగా లేదేంటి అని అడుగుతున్నాడు. నేను నిజంగా మర్చిపోయాను అనమాట. ఇంకా ఇలా అయితే వేసుకున్నాను, కానీ టేస్ట్ బాగుంటుంది. బటర్తో కనుక మనం కాల్చుకుంటే నిజంగా ఈవినింగ్ వరకు ఉన్నా సరే సాఫ్ట్గానే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా బటర్ అయితే తీసుకొచ్చారు, ఇంకా దాన్ని అలానే ఫ్రిడ్జ్లో పెట్టాను, దీన్ని వాడే అవసరం రావట్లేదు. చాలా పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చేసారనమాట. నేను నాన్నని తీసుకురమ్మన్నాను, అంటే నాన్న వాళ్ళ ఇంట్లో నాన్న తీసుకొచ్చారంట రెండు ప్యాకెట్స్. ఒకటి అమ్మ నాకు ఇచ్చేసింది, ఒకటి అమ్మ వాళ్ళు ఉంచుకున్నారనమాట. ఏదో ఒకటి చేస్తాను కదా వెరైటీస్, అమ్మ నేను లేనిది ఏం చేయదు, కానీ మా మా నాన్నేమో ఏదో ఒకటి చేయమని చెప్పి తీసుకొచ్చారంట. అందుకని అది కూడా పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చి ఇచ్చింది. దాన్ని ఇంకా నేను యూజ్ చేయట్లా, ఏదో ఒకటి చేయాలి. ఇంకా దాత్విక్ అయితే ఈ లోపల ఫ్రెష్ అయిపోయాడు, వాడికి పాలు ఇచ్చేసాను, తాగుతూ ఉన్నాడు. ఇంకా ఈ లోపల పొంగల్ కూడా మ్యాక్సిమం అయిపోతుంది. ఈ చపాతీ కాల్ చేసి పెట్టేశాను అనుకోండి, ఇంకా ఇడ్లీ నేను తినిపించాల్సిందే, తినడు. పాలు వరకు తాగుతున్నాడు ఈ మధ్య, మళ్ళీ ఇంతవరకు లేకుంటే పాలు కూడా నేనే తాగబెట్టాల్సి వచ్చేది, అంత ఇదనమాట. వీడు అస్సలు తినడు. ఇంకా మిగతా ఏమైనా వర్క్స్ ఉన్నా వీడిని పంపించినాకే చేసుకుంటా అనమాట. ఇంకా హద్విక్ అయితే లేవలేదు. ఇంకా ఇక్కడ పొంగల్ కూడా అయిపోయింది. ఇది హాఫ్ చేసేసి ఇంకా వాడి పని అంటే వాడిని రెడీ చేయించడం, వ్యాన్ వచ్చేస్తుంది. ఇంకా వాడి పని అయిపోయిన తర్వాతే ఇంకా పూజ చేసుకుందాంలే అనుకున్నాను. పూజ కూడా ఇంకా అయిపోద్దేమో అనుకున్నా కానీ అవ్వదు, ఎందుకులే వీడు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా చదువుకోవాల్సినవి ఉంటాయి కదా, అవన్నీ చదువుకుంటూ చేసుకుందాంలే అనేసి ఇంకా వాడిని అయితే రెడీ చేపిస్తున్నాను. ఇంకా వాడి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసుకున్నాను. మనం చపాతీ కాల్చినప్పుడు కానీ పూరీస్ కానీ ఏదన్నా కానీ పరోటాస్ ఒక బాక్స్లో పెట్టి క్లోజ్ చేసి ఉంచామనుకోండి, చక్కగా మెత్తగా ఉంటాయి ఈవినింగ్ వరకు కూడా. నేను అలా చేసి ఆ తర్వాత మళ్ళీ వాడి లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేశాను. అలా వాడిని పంపించేసిన తర్వాత పూజ అయితే చాలా సింపుల్గా చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. నా పూజ అయ్యేంత వరకు కూడా దా హద్విక్ లేవలేదన్నమాట. ఇంకా అందువల్ల ఇంకా రిలాక్స్గా చేసుకున్నాను పూజ. ఆ తర్వాత కర్రీ అయితే ఈరోజు మార్నింగ్ ఏం చేయలేదు కదా, ఇంకా టమాటా చారు చేసేసి క్యాబేజ్ హాఫ్ ఉంది, తోటకూర హాఫ్ ఉంది, ఇంకా ఆ రెండు కలిపేసి ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఇల్లంబడి అయితే తోటకూర పాలకూర వస్తాయి, వాటిని అయితే తీసుకుంటున్నాను. ఇంతవరకు పప్పులో వేసినా తినేవాడు, ఈ మధ్య అసలు గ్రీన్ పప్పు వద్దు నాకు ఎల్లో పప్పే కావాలంటున్నాడు. ఇంకా ఇంటి దగ్గరే కదా, నేను ఏది పెట్టినా తింటాడు, అందుకనే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే నా డే గడిచింది. నా పూజ నా వీడియో మొత్తం మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.